పాలకుర్తి నియోజకవర్గంలో తొర్రూరు మండలంలో వాస్తవానికి నేను కొంతమందిని గెలిపించుకున్నా, నేను బహిరంగంగానే నేను వాళ్ళకి నేను సపోర్ట్ ఇచ్చిన, బలపరిచిన అని చెప్పేసి సిగ్గులేని మాటలు మాట్లాడుతూ ఉన్నాడు, సన్యాసి మాటలు మాట్లాడుతున్నాడు. సోయి కూడా లేదు, నిజంగా ఏం మాట్లాడుతుండో సోయి కూడా లేదు. అంటే అక్కడ ఉన్నటువంటి ప్రజలను చూసి ప్రజలను మభ్యపెట్టడానికి, మళ్ళీ ఒక రకంగా మోసం చేయడానికి, లేకపోతే వాళ్ళని మళ్ళీ గాడిద పనులు తోమేటట్టు తయారు చేయడానికి మాట్లాడినటువంటి మాటలు ఎట్లున్నాయంటే, నేను అక్కడ గెలిపించిన అన్నాడు. నిజంగా చెప్తున్నా, సవాల్ చేస్తున్న దయాకర్ రావు, మీకు మీరు నిజంగా వాళ్ళని గెలిపించుకున్నట్టయితే, మీ అభ్యర్థులే వాళ్ళైతే వాళ్ళ కోసం మీరు ఎన్ని రోజులు ప్రచారాలు చేసిర్రు ఒకటి బయట పెట్టాలి. వాళ్ళు గెలిచిన తర్వాతనన్నా మరుసటి రోజునే మీకు సిగ్గు శరం ఉంటే మరుసటి రోజే దాని ప్రకటన చేయాలి మీరు. మా అభ్యర్థులు కాబట్టి, మా కాంగ్రెస్ అభ్యర్థులు కాబట్టి పొంగులేటి శ్రీనివాసరెడ్డి దగ్గరికి పోయి సన్మానం చేయడం జరిగింది. ఇంకొక విషయము, మీరు పంచాయతీ రాజ్ శాఖ మంత్రిగా చేసిరంటే మాకందరికీ సిగ్గు అనిపిస్తూ ఉన్నది. వాస్తవానికి ఊసరవెల్లికి కూడా ఏదైతే ఊసరవెల్లి ఉంటుందో, తొండలు ఉంటాయో అవి కూడా సిగ్గుపడతా ఉన్నాయి వాస్తవానికి. ఆ తొర్రూరు మండలంలో వాళ్ళే ఇయ్యాల మీకు లాగి లెంపకాయ పెట్టి వీడియోలు పెడతా ఉన్నారు కదా, సిగ్గుశరం లేదా మీకు? రాబోయేటువంటి ఎన్నికలలో మీకు తగిన బుద్ధి చెప్తామని చెప్పేసి కూడా మేము హెచ్చరిస్తా ఉన్నాం. మీరంతా ఏం చేస్తున్నారంటే దయాకర్ రావు గారు వాపును చూసి బలుపు అనుకుంటా ఉన్నారు. అక్కడ జరుగుతున్నటువంటి ఏవైతే నాయకత్వం ఉంటుందో అక్కడ వ్యక్తిగతంగా వాళ్ళకు ఉన్నటువంటి పరపతి, వ్యక్తిగతంగా వాళ్ళ కుటుంబాలకు ఉన్నటువంటి పరపతి, వ్యక్తిగతంగా వాళ్ళు పార్టీకి చేసినటువంటి కొన్ని సేవలు, వ్యక్తిగతంగా ఇక్కడ ఉన్నటువంటి యశస్విని రెడ్డి గారు కావచ్చు, ఝాన్సీ రెడ్డి గారు కావచ్చు, వాళ్ళకు ఉండేటువంటి పరపతి ద్వారా మాత్రమే అక్కడ ఓట్లు పడతాయి. ఆ విధంగా ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఇక్కడ జైత్రయాత్ర కొనసాగించింది ఇలా పాలకుర్తి నియోజకవర్గంలో. మీకు కావాలంటే నేను ప్రూఫ్తో సహా పట్టుకొచ్చిన, ప్రూఫ్తో సహా మీకు ఇస్తా. తొర్రూరు మండలంలో మీరు గెలిచిన ఎన్ని? తొమ్మిది, ముప్పై ఒకటికి తొమ్మిది గెలిచిర్రు. KTR ముందు ఏదో సోది చెప్తా ఉన్నారు కదా మీరు, సోది చెప్తా ఉంటే తొమ్మిది కాదు మేము పదిహేను గెలిచినాము, పదిహేనులో పదమూడు మేమే పెద్ద గెలిచినామని చెప్తా ఉన్నారు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఎన్ని గెలిచింది? ఇరవై రెండు గెలిచింది.